Visakhapatnam MVP colony TTD కళ్యాణ మండపం నుండి విశాఖపట్నం విశ్వాస్ విశాఖపట్నం వార్షికోత్సవం సందర్భంగా విశ్వాస్ మరియు భక్తులచే విష్ణు సహస్రనామ పారాయణం అండి. 12 ఆవర్తుల పారాయణం అండి. ఈ పారాయణం కోసమైతే మేమైతే వెళ్ళామండి మా విశ్వేశ్వరనగర్ బ్రాంచ్ నుంచి. మేమైతే ఈ విష్ణు పారాయణానికి వెళ్ళామండి. ఇక్కడ గురువు గారు ప్రసంగాలు ఇచ్చారండి. ఎలా పలకాలి, ఉత్ అక్షరాలతో సహా చదవడం నేర్పిస్తున్నారండి విశ్వాస సంస్థ నుంచి. మీనింగ్స్ కూడా నేర్పిస్తారండి. మీనింగ్స్తో సహా బాగా నేర్చుకున్న వాళ్ళకి ఏ బ్యాచ్, బి బ్యాచ్లుగా కూడా సర్టిఫికేట్లు ఇస్తారండి. ఐడెంటిటీ కార్డులు కూడా ఇస్తారు వీళ్ళు. ఇందులో నేర్చుకుంటే విష్ణు పారాయణం అయ్యాక భోజనం చేసామండి. భోజనం చేశాక లలిత 3 సార్లు చదివామండి. కుంకుమ పూజ చేస్తూ లలిత చదివామండి. లలిత చదివాక ప్రసాదం ఇచ్చారండి. ప్రసాదం తీసుకొని ఒక 2-3 ఫోటోలు, గ్రూప్ ఫోటోలు తీసుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చేసామండి. ఈ విశ్వాసలో గ్రూప్లో జాయిన్ అవ్వండి. విష్ణు రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చండి. చాలా బాగా విడమర్చి మరీ చెప్తున్నారండి. ఓకేనా friends, thank you. Please subscribe my channel.